సంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ పార్టీ ప్రతినిధులు MCC Model Code of Conduct ఖచ్చితంగా పాటించాలని, రెండవ స్థానిక సంస్థల ఎన్నికల 2025 ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యుల స్థానిక ఎన్నికల ఏర్పాట్లు పూర్తయినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశమందిరంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ ప్రతినిధులు, అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భముగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో నిన్నటి నుండి MCC Model Code of Conduct code ఖచ్చితంగా అమలులో ఉంటుందని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ పార్టీ ప్రతినిధులు MCC నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలని తెలిపారు. రాజకీయ పార్టీ ప్రతినిధులకు ఏవైనా సందేహాలు ఉంటే అధికారులతో సమగ్రంగా నివృత్తి చేసుకోవాలని తెలిపారు. ఎన్నికల కోడ్ నిబంధనలు, లా అండ్ ఆర్డర్ నిబంధనలు 100% పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని స్పష్టంగా పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చిన నేపథ్యంలో రాజకీయ పార్టీల నాయకులు, యువత సోషల్ మీడియా వినియోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. జిల్లాలో 25 జెడ్పీటీసీ, 261 ఎంపీటీసీ స్థానాలకు రెండు విడతలలో ఎన్నికలు నిర్వహించేలా చర్యలు తీసుకున్నామని అన్నారు. జిల్లాలో మొత్తం 613 గ్రామ పంచాయతీలకు గాను తొలి విడతలో 334 జీపీలు, 2872 వార్డులు, రెండు విడతలో 279 జీపీలు, 2498 వార్డులో ఎన్నికలు నిర్వహించేలా ప్రణాళికలు రూపొందించామని అన్నారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన సిబ్బందిని నియమిస్తూ వారికి మలివిడత శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని రాజకీయ పార్టీ ప్రతినిధులకు తెలిపారు. ఈ సమావేశంలో అదనపు collector Chandrasekhar, ZP CEO Janakireddy, DPO Saibaba, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి జగదీష్, కాంగ్రెస్ పార్టీ పాషా, BRS Tarasingh, BJP Tulasireddy, CPM Adivayya, CPI Krishna, MIM Yakub Ali, TDP Badayya, BSP David, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. RTI 9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్ ఎక్కువ. See, the thing is, ఇక్కడ ఎలక్షన్లో నంబర్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే మనం